పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో brs party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల్లో తెలంగాణలో IT రంగంలో ముందుకు తీసుకువెళ్లి అనేక పరిశ్రమలు స్థాపించి ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించిన ఘనత కేటీఆర్కే దక్కుతుందన్నారు. కేటీఆర్ లాంటి సమర్థవంతమైన నాయకుడి వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న కేటీఆర్ అంతే సమర్థవంతంగా రాష్ట్రంలో పనిచేస్తున్నారన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దెనెక్కుతుందని వారి ఆశాభావం వ్యక్తం చేశారు. కేటీఆర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి రాబో రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్, నాయకులు పుప్పల నాగార్జునరావు, ఆడెపు రాజు, బైరం రమేష్, బుర్ర సదానందం, కొల్లూరి రాజమల్లు, సుదాటి కరుణాకర్, జూకంటి శిరీష, జట్టి దేవయ్య, గొడుగు మల్లయ్య, కదిరు సతీష్, కూకట్ల నవీన్ యాదవ్, నూనేటి కుమార్, వడ్నాల శ్రీనివాస్, సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, IT శాఖ మాత్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. గత పది సంవత్సరాలు కూడా IT శాఖ మాత్యులుగా ఉండి కొన్ని వందలాది కంపెనీలు తీసుకొచ్చి లక్షలాది విద్యార్థులకు ఉపాధి కల్పించినటువంటి ఘనత గౌరవ కేటీఆర్ గారిది. మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడున్న తరుణంలో తెలంగాణ ఏర్పడ్డాక పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మరి వారి చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా మరి తన వాణిని బాణిని వినిపించుకుంటూ ప్రజలకు సుభిక్షంగా, ప్రజలందరినీ సుభిక్షంగా బతికించే విధంగా మరి ఈరోజు ఆయన తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్ని కూడా మరి కాదనకుండా పది సంవత్సరాలు మనం అందరం కూడా స్వాగతించినాం. మరి ఇప్పుడున్న తరుణంలో ఏదైతే గౌరవ రేవంత్ రెడ్డి గారి ఏదైతే ప్రభుత్వం ఉందో వారు ప్రతిదీ పోలీస్ శాఖ ద్వారా ఏదైతే వాళ్ళు చేసేటువంటి ప్రతి నిర్ణయం కూడా కఠినత్వం అటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రజలను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు, రైతులను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు, మరి వాణిజ్య వ్యాపారులను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు మరి కొనసాగుతూ ఉన్నాయి. మరి కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని స్వాగతించే విధంగా మరి అందరూ కూడా రావడం జరిగింది.